అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాము. చిన్న పిల్లల లంగావోణి సెట్స్, క్రషింగ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. థర్టీ సిక్స్ సైజ్ అండి. ఇదిగోండి, నేను ఒకటి శాంపిల్ చూపిస్తున్నాను. ఈ విధంగా థర్టీ సిక్స్ సైజ్ వస్తుంది. పీచ్ కలర్ కాంబినేషన్ ఇప్పుడు నేను చూపిస్తుంది. కింద అయితే మనకి బోర్డ్స్ ప్యాటర్న్ విత్ క్రేపర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా లోపల మనకి ఈ విధంగా స్టిచ్ చేసి ఉంటుంది మేడం, మెరూన్ కలర్. దీనికి సంబంధించినటువంటి ఓనీ కూడా contrast maroon colour, tan tan వస్తుంది. సారీ, మనకి బ్యాక్ సైడ్ లైనింగ్ కూడా ఇస్తాడండి. అలాగే బార్డర్ ఫోల్డ్ అవ్వకుండా మనకి ఈ విధంగా can can కూడా ఇవ్వడం జరుగుతుంది. పదిహేడు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్, ఎనిమిది వందల యాభై రూపాయలు మనకి ఆఫర్ ప్రైస్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇంకొక ఐటము డోలా సిల్క్ జరీ బార్డర్. ఇవన్నీ కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకి వచ్చేస్తాయి. జరీ బార్డర్ రావటం వల్ల చాలా గ్రాండ్ క్యాజువల్ వేర్ గా చాలా బాగుంటాయి. ఎనిమిది వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే నాలుగు వందల రూపాయలకి మనకు వస్తుంది శారీ విత్ బ్లౌజ్. ఇక ఇవైతే మనకి డోలా సిల్క్ లోనే పాయిల్ ప్యాటర్న్ తో ట్రెండింగ్ లో ఉన్నటువంటి పిచ్వాయి ప్రింట్స్. వీటిలో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. అలాగే స్పెషల్ కలర్స్ కూడా తెప్పించాం మేడం. వీడియోలో మీకు నేను అవి కూడా షేర్ చేస్తాను. అలాగే మ్యారీగోల్డ్ సిల్క్, ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి ప్యూర్ సిల్క్ ఫీల్ ఉంటాయండి. మనకి pure silk two thousand five hundred, two thousand eight hundred pure silk ఉంటుంది కదా, సేమ్ అదే అదే ఉండేటట్టు సేమ్ అలాంటి ఫీల్ తోనే మనకి ఉండేటటువంటి fabric marigold silk sari with blouse. Patterns అన్ని చాలా డిఫరెంట్ గా ఉంటాయి madam. Pure cotton saris nine hundred కి వన్ ప్లస్ వన్. మనకి ఫ్యాబ్రిక్ కూడా మల్మల్ కాటన్ ఎలాగైతే ఉంటుందో ఇది ప్యూర్ మల్మల్ కాటన్ అయితే కాదు, cotton plus mulmul fabric mix అయినటువంటి ఫ్యాబ్రిక్. తొమ్మిది వందలకి రెండు శారీ విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనం ఆఫర్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ ని విజిట్ చేయండి మేడం. నేను వీడియోలో షేర్ చేసినటువంటి కలెక్షన్ అంటే కూడా ఎన్నో రకాల వెరైటీస్ అయితే వచ్చినాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link కూడా ఉంచాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కోసం ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక లేట్ లేకుండా చేలో వీడియో చూపిస్తున్నటువంటి కలర్ వైట్ కలర్ కాంబినేషన్ కి dark maroon and red colour border అయితే వచ్చేసింది. లంగా మొత్తం కూడా మనకి ఈ విధంగా creeper pattern with outline foil print అయితే వచ్చాడు. బ్యాక్ సైడ్ మనకి లైనింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం. అలాగే దీనికి సంబంధించినటువంటి ఓని కనుక చూసినట్టయితే ఇదిగోండి ఈ విధంగా ఇక్కత్ ప్రింట్ చూ నేను ఒకటి ఓపెన్ చేస్తాను మేడం. అన్నీ ఓపెన్ చేయను, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. ఇదిగోండి ఓని అనేది ఈ విధంగా ఇక్కత్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది, ఫాయిల్ ప్రింట్. ఇక క్యాట్లాగ్ పీస్ చూద్దాము, ఈ విధంగా ఉంటుంది మేడం. పదిహేడు వందలకి రెండు special offer. Twelve years thirty six size కాబట్టి twelve years ten to twelve years age factor ఉన్న వాళ్ళకైతే సెట్ అయిపోతుంది.
లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. పిచ్వై ప్రింట్ అనేది మనకి బోర్డర్ లో విత్ క్రేప్ కాంబినేషన్ తో ఇచ్చేసాడు. అలాగే లంగా మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ బుటా అనేది ఇచ్చాడు. ఇక బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది కూడా బార్డర్ ఏ విధంగా అయితే మనకి ప్రింట్ అనేది తీసుకున్నాడో బ్లౌజ్ ఆ విధంగా వచ్చేస్తుంది. ఓని అనేది పింక్ కలరు. దీనికి సంబంధించినటువంటి క్యాట్లాగ్ పీస్ చూసినట్టయితే మస్టర్డ్ లో కూడా డార్క్ మస్టర్డ్ అండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి డార్క్ మస్టర్డ్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకి కాంబినేషన్ అయితే వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మేడం వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మామూలుగా ఇలాగైతే చూపిస్తున్నాను. ఇక ప్రతిదానికి కూడా మనకి ప్యాటర్న్ గురించి లైనింగ్ వస్తుందని, can can folding అవ్వకుండా ఉంటుందని ఏమి కూడా ఎక్స్ప్లెయిన్ చేయను. మీకు కాంబినేషన్స్ నేను వీడియోలో కొద్దిగా మాత్రమే షేర్ చేస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ కాంబినేషన్ చూసారు కదా, యాజ్ it is మనకి కేటలాగ్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది. పదిహేడు వందలకి రెండు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్, దీనికి సంబంధించినటువంటి ఓని catalogue piece. Lux green colour combination కి పింక్ కలర్ మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ తో అయితే మనకి బార్డర్ క్రియేషన్ చేశాడు. అలాగే ఓని కూడా బుట్ట బొమ్మ ప్యాటర్నే వస్తుందండి. ఇదిగోండి చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ ఇది కూడా. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ కి dark wine colour Pichwai print ఓని ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి catalogue piece. White colour combination కి డార్క్ మెరూన్ కలర్, ప్రతిదానికి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ ఓని. కేటలాగ్ పీస్ చూసేద్దామండి, ఈ విధంగా అయితే ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి dark wine colour Pichwai print అయితే ఇచ్చేసాడు. ఇదైతే మనకి బ్లౌజ్ ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, ఓని ఈ కలర్ వచ్చేస్తుందండి. ఇక ఇదిగోండి ఈ విధంగా మనకి ఉంటుంది అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ డార్క్ నాచు గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. ఇక దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా చూడండి చాలా గ్రాండ్ గా ఉంటుంది. అలాగే ఓని కూడా మనకి ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఇదిగోండి catalogue. Parrot green colour combination కి పింక్ కలర్ బార్డర్, ఇక క్రేపర్ విత్ పిచ్వై ప్రింట్ అయితే మనకి కౌ ప్యాట్ కౌ ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఓని. ఇక క్యాట్లాగ్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి క్యాట్లాగ్ లో ఎటువంటి క్రియేషన్ అయితే ఉంటుందో యాజ్ it is మనకి లంగావని సెట్ అనేది కూడా అలాగే ఉంటుంది. డోలా సిల్క్ క్రషింగ్ ఫ్యాబ్రిక్ పదిహేడు వందలకి రెండు అంటే ఎనిమిది వందల యాభై రూపాయలకి అయితే మనకి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. వీటితో పాటు మనకి ఫ్రీ సైజ్ కూడా ఉన్నాయండి. అది నైన్టీన్ హండ్రెడ్కి టూ అంటే తొమ్మిది వందల యాభై రూపాయలకి అనేది ఫ్రీ సైజ్ అనేది వచ్చేస్తుంది. అది కూడా న్యూ కలెక్షన్ వచ్చింది, సేమ్ ప్యాటర్న్సే కాబట్టి నేను ఈ సైజ్ మాత్రమే మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇదిగోండి క్యాట్లాగ్ పీసు, దీనికి సంబంధించినటువంటి ఓని.
వైట్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కాంట్రాస్ట్ బార్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఓని కూడా ఈ విధంగా ఇచ్చేసాడండి. బ్యాక్ సైడ్ మనకి క్రీమ్ కలర్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. క్యాట్లాగ్ పీస్ మేడం ఈ విధంగా ఉంటుంది. నెమల పెంచం గ్రీన్ కలర్ అంటే కొద్ది ఫ్యాన్సీ కలర్ కూడా ఉంటుంది, లక్స్ గ్రీన్ మిక్స్ అవ్వటం వల్ల. ఇక డార్క్ కాంట్రాస్ట్ మెరూన్ కలర్ ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టు విధంగా ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓని అయితే మనకి బార్డర్ మెరూన్ కలర్ కాబట్టి అదే వస్తుంది. ఇదిగోండి మనకి వ్యూ అనేది కేటలాగ్ లో ఈ విధంగా అయితే ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. మనకి క్రేపర్ ప్యాటర్న్ తో మనకి two colours three colour combination అయితే ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్, అలాగే కేటలాగ్ పీస్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఓని నేను వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నానండి, కానీ చాలా ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. ఫ్యాన్సీ రేడియం లక్స్ గ్రీన్ అంటే ప్యారెట్ గ్రీన్ గా కూడా మనకి షేడ్ మిక్స్ అవుతుంది. బార్డర్ లో కనుక చూసినట్టయితే బుట్ట బొమ్మ ప్యాటర్న్ ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ తో ఉండేది ఇచ్చేస్తాడు. ఇక ఓని అయితే కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చాడు. ఈ క్రియేషన్ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోనే బ్లౌజు అలాగే ఓని కూడా వచ్చేస్తాయి. వైట్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బార్డర్ కనుక చూసినట్టయితే pink white green colour combination తో వచ్చింది. ఇక్కత్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ పింక్ కలర్, లంగాలో కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ ఫాయిల్ ప్యాటర్న్ ఇచ్చేస్తాడు. పింక్ కలర్ కాంట్రాస్ట్ ఓని ఓని అనేది మనకి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చేస్తాడు. అలాగే వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. థర్టీ సిక్స్ సైజు పదిహేడు వందలకి రెండు, ఎనిమిది వందల యాభై రూపాయలకి మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేస్తుంది. Dola silk crushing fabric, heavy quality fabric అండి. Twelve ten to twelve years age group వాళ్ళకైతే సెట్ అయిపోయేటటువంటి సైజు. వీటితో పాటు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయి. అలాగే ఫ్రీ సైజ్ కూడా వచ్చేసినాయి. నైన్టీన్ హండ్రెడ్కి అది వన్ ప్లస్ వన్ అనేది వచ్చేసింది ఒక ఐటమ్ అయితే. ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ బార్డర్ అండి, పిచ్వాయి ప్రింట్. ప్రతి డిజైన్లో కూడా నేను ఇప్పటి వరకు వీడియోలో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్క ప్యాటర్న్లో కూడా త్రీ టు ఫోర్ కలర్స్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. నేను కలర్కి ఒకటి మాత్రమే మీకు షేర్ చేశాను. ఇదిగోండి ఈ విధంగా ఓని అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బ్లౌజ్ చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి కాపర్ సల్ఫేట్ బ్లూ మనకి బార్డర్ అయితే ఇచ్చేసాడు. ఓని ఇదిగోండి ఈ కలర్గా సేమ్ యాజ్ it is ఇలా ఉంటుంది. ఇప్పుడు చూపించినటువంటి ప్యాటర్న్లోనే సెకండ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా మనకి two to three colour combinations అయితే వచ్చేస్తాయి. మెరూన్ కలర్ ఓని, ఇక వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మస్టర్డ్ ఎల్లో ఇక్కత్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది, క్రేపర్ ప్యాటర్న్. ఇక ఓని కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది మేడం. ఇదిగోండి కేటలాగ్ పీస్ పదిహేడు వందలకి రెండు.
క్రీమ్ కలర్ కాంబినేషన్కి pink colour ikat pattern thirty six size twelve ten to ten year twelve years age group వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి సైజు పదిహేడు వందలకి రెండు ఎనిమిది వందల యాభై రూపాయలకి వస్తుంది. డోలా సిల్క్ క్రషింగ్ ఫ్యాబ్రిక్. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. కొన్ని వెరైటీస్ మాత్రమే మనం వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నామండి. అటువంటి కలెక్షన్ మనకి మ్యారీగోల్డ్ జకార్డ్ బార్డర్తో వచ్చినటువంటి శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. డిజిటల్ ప్యాటర్న్స్ ఇస్తాడు. అలాగే మనకి ప్యాటర్న్స్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజు చాలా డిఫరెంట్గా ఉంటాయండి ప్యాటర్న్స్, క్వాలిటీ. యాక్చువల్ కాస్ట్ పదహారు వందల రూపాయలు, మనం ఆఫర్లో పన్నెండు వందల రూపాయలు అనేది ఇస్తున్నాము. ఇందులో కలర్ కాంబినేషన్ చూసినట్టయితే sky blue with brown colour, అలాగే mustard yellow with blue colour combination, light fancy green colour కాంబినేషన్కి గోల్డ్ కలర్ బోర్డర్. ఇది చూసినట్టయితే మనకి గ్రీన్ మిక్స్ గోల్డ్ కలర్ అండి, గ్రీన్ మిక్స్ గోల్డ్ కలరు. ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ చూశారు కదా, ఒకదానికి ఒకదానికి మనకి సంబంధం లేకుండా డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అయితే ఎట్లా అనేది మనకి సింగిల్స్ వస్తాయో ఇవి కూడా అలాగే వస్తాయి. నేను ఒక ప్యాటర్న్ అనేది ఓపెన్ చేస్తాను. ఫోల్డింగ్ మీద కంటే ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. పదహారు వందల రూపాయలు ఆఫరు, పన్నెండు సారీ పదహారు వందల రూపాయలు యాక్చువల్ కాస్ట్, పన్నెండు వందల రూపాయలు మనం ఆఫర్లో ఇస్తున్నాము. ఇక్కడ మనం ముందుగా చూస్తున్నటువంటిది పళ్ళు పార్ట్ అండి. ఈ విధంగా స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చేసి ఇక్కడ ఇక్కత్ కాంబినేషను, అలాగే క్రేపర్ ప్యాటర్న్ మనకి లోటస్ ప్యాటర్న్తో మిక్స్ అండ్ మ్యాచ్గా పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక శారీ క్రియేషన్ కనుక చూసినట్టయితే సూపర్ టేస్ట్ మనకి కలర్ క్రియేషన్ అండి, చాలా బాగుంటుంది. వీడియోలో కంటే కూడా లైవ్లో చూస్తే చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ ఇచ్చాడు. ఇక్కడ షోలే బార్డర్ అయితే కనుక మీడియం బార్డర్ ఇచ్చాడు. అదే మనకి కింద జకాట్ బార్డర్ కనుక చూసినట్టయితే మనకి సిక్స్ ఇంచెస్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇక ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్ తీసుకొని మనకి డిజిటల్ ప్రింట్ అనేది మనకి క్రియేట్ చేయడం జరిగింది. మిడిల్లో సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇక్కడ మనకి వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి మిడిల్లో సెల్ఫ్ ప్యాటర్న్ కూడా ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసి మనకు బార్డ్స్ ప్యాటర్న్ మల్టీ కలర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇక్కడ బుట్టలాగా ఉంది కానీ ఇది బార్డ్స్ ప్యాటర్న్ అండి. చాలా డిఫరెంట్ గా డిజైన్ చేశాడు. డార్క్ కలర్ కాంబినేషన్ అనేది మనకి ఇక్కడ శారీలో ఏ కలర్ అయితే తీసుకున్నాడో, పళ్ళు ఏదైతే మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ గా తీసుకున్నాడో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ డిజైన్ అనేది చేశాడు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అవకాశం ఉన్నంత వరకు నేను ఓపెన్ చేస్తాను. ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ గోల్డ్ కలర్ కి పింక్ కలర్ మేడం.
Next colour combination black colour and yellow colour, pista green colour combination అయితే మనకి బోర్డర్ కలర్ తీసుకున్నాడు. అండ్ థర్డ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, బాక్స్ ప్యాటర్న్ తీసుకొని gold colour border. And fourth colour combination ఈ విధంగా మనకి అన్ని light dark combination mix and మ్యాచ్గా వచ్చేస్తాయి madam. Maroon colour combination flower pattern, ash colour combination మనకి లీఫ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. చూసారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి డిఫరెంట్గా అనేది వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది లైట్ కలర్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి ప్యాటర్న్. ఇక్కడ చూసారు కదా, అంతా కూడా డిజిటల్ ప్రింట్. మనం ఈ ప్రింట్ క్లారిటీ చూసినట్టయితే మార్కెట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చినాయండి. ఇవైతే ప్యూర్ ఫ్యాబ్రిక్. మనకి మ్యారీ గోల్డ్లో మనకి ఇంతకు మునుపు మనం బెర్బరీ సంబంధించిన శారీస్ కూడా చేశాం కదా, ప్యూర్ శారీస్ ఇవన్నీ కూడా ఇమిటేషన్స్ కాదండి. చాలా అంటే చాలా బాగుంటాయి ప్యాటర్న్స్ అయితే ప్రతి ఒక్కటి. నేను ఈ ప్యాటర్న్ ఓపెన్ చేస్తున్నాను, చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. చూడండి, బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ మేడం ఇవి. ఇదిగోండి, పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా టోటల్ వ్యూ మనకి ఈ విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, ఈ విధంగా printed blouse contrast diamond shape లో మల్టీ కలర్స్ అనేది యూజ్ చేశాడు. ఇక ఇందులోనే ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది లోటస్ ప్యాటర్న్ ఇచ్చేసి లీఫ్ కాంబినేషన్ తో నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. యాష్ కలర్ కాంబినేషన్ మనకి కలంకారీ ప్యాటర్న్, అలాగే గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. Mustard yellow self pattern with creeper, Lux green with pink colour, light milk white with gold. ఇది చూసినట్టయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మస్టర్డ్ ఎల్లో బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి ప్యాటర్న్ అయితే మనకి ఈ విధంగా పెన్ కలంకారీ ప్యాటర్న్ అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయండి. కలంకారీ ప్యాటర్న్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ అన్ని కూడా మనకి లోటస్ ప్యాటర్న్, క్రేపర్ ప్యాటర్న్ అన్ని కూడా, పెన్ కలంకారీ ప్యాటర్న్ అన్ని కూడా వస్తాయి. ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇలా అయితే మనకి వ్యూ ఉంటుంది. బార్డర్, ఇక్కడ బార్డర్ చూసారు కదా, మనకి బాగా హైలైట్ జకాట్ బార్డర్, అలాగే ప్రింటెడ్ బార్డర్ రెండు కూడా బాగా హైలైట్ చేశాడు. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసి ఇది మల్మల్ కాటన్ అండి. తొమ్మిది వందలకి రెండు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ కాటన్, అలాగే బ్లౌజ్ కూడా చూసారు కదా, ఈ విధంగా మనకి ప్రింటెడ్ బ్లౌజెస్ అనేది ఇచ్చేసాడు. ఇది క్యాట్లాగ్ కి పన్నెండు డిజైన్స్ అనేది వస్తాయి. ఆ పన్నెండు డిజైన్ నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. Second colour combination red colour మనకి ఈ విధంగా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను మేడం. ఇదిగోండి, ఈ విధంగా ప్రతిదీ కూడా బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ తో, navy blue with self colour and green colour combination.
Ash colour combination, snuff colour combination. చూసారు కదా, అన్ని మిక్స్ అండ్ మ్యాచ్గా మనకి వచ్చేస్తాయి. Green colour combination, Lux green madam, maroon colour ikat కాంబినేషన్తో వచ్చింది, నెమలి పింఛం గ్రీన్ అండ్ మస్టర్డ్ ఎల్లో. చూసారు కదా, అన్నీ కూడా ఇందులో క్యాట్లాగ్ పీసులు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉండేటటువంటి క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ కూడా తొమ్మిది వందలకి రెండు శారీ విత్ బ్లౌజ్ మల్మల్ కాటన్ అండి. కాటన్లో మల్మల్ కాటన్ అంటే అందరికీ ఐడియా ఉంది కదా, వెయిట్ లెస్ వస్తుంది, కొద్దిగా స్మూత్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసారు, డోలా సిల్క్ జరీ బోర్డర్ అండి. యాక్చువల్ కాస్ట్ అయితే ఇది ఐదు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్. అన్నీ కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. ఇప్పుడు చూపిస్తుంది ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్, సేమ్ ప్యాటర్న్లోనే మనకి ash colour and blue colour కాంబినేషన్తో pink colour border, pink colour saris parrot green border. చూసారు కదా, ఈ విధంగా మనకి కలర్ చార్ట్ అయితే ఇందులో ఫైవ్ కలర్స్ అనేది వచ్చేసినాయి. ఈ టోటల్ ఫైవ్ కలర్స్ కూడా మనకి అన్ని కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చేస్తే నేను ఇందులో ఒక కలర్ అయితే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనకి టోటల్గా ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది కాబట్టి పళ్ళు కూడా కాంట్రాస్ట్లోనే మనకి గ్రీన్ కలర్ కాంబినేషనే తీసుకుంటాడు. ఇదిగోండి, ఈ విధంగా మనకి పళ్ళు కూడా కాంబినేషన్ గ్రీన్ కలరే తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్ కి జరీ బార్డర్, హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు. సెల్ఫ్ ప్రింట్ మనకి బ్లౌజ్ లో ప్రింట్ గా ఇవ్వడం జరిగింది. శారీ మొత్తం కూడా టోటల్ వ్యూ చూసారు, చాలా గ్రాండ్ గా ఉంటుంది. క్యాజువల్ వేర్ గా యూజ్ చేసుకోవడానికి, అలాగే పెట్టుబడి శారీస్ గా కూడా మీకు చాలా బాగుంటుంది. నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కదా మేడం, నాలుగు వందల రూపాయలు అంటే ఎనిమిది వందలకి one plus one offer selected patterns dola silk మీద ఒక శారీ తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లో కవర్ సెట్ ఫ్రీ అనేది ఇంకా ఈరోజు మళ్ళీ స్టాక్ కూడా యాడ్ అయింది మేడం. సేమ్ ఆఫర్లోనే ఎయిట్ హండ్రెడ్ వన్ ప్లస్ వన్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి ఇది. ఇదంతా కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. Blue colour, snuff colour and rust colour, ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ మనకి సేమ్ ఆఫర్లోనే మనకి జరీ బార్డర్తో వచ్చేసి ఉన్నాయండి. ఇక నెక్స్ట్ డోలా సిల్క్లోనే ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి ఒక ప్యాటర్న్ ఇంట్రడక్షన్లో చూపించాను కదా, ఆ ఐటమ్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది పిచ్వాయి ప్రింట్ అండి. లెమన్ ఎల్లో కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో. నేను ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఓపెన్ చేయకుండా స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్నాయి కదా, ఈ పిక్స్ మీకు ఎన్ని కలర్స్ అయితే మీకు స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్నాయో అన్ని కలర్స్ కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. First colour combination, second colour, third colour ఇదైతే లక్స్ గ్రీన్కి బ్లూ కలర్, మిల్క్ వైట్కి పింక్ కలర్, అలాగే పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇందులోనే మనకి కొద్దిగా గోల్డ్ కలర్ డార్క్ వస్తుంది మేడం. దీనికి దీనికి కొద్దిగా షేడ్ వేరియేషన్ ఉంది. ఇది రెడ్ కలర్ బార్డర్, ఇది pink colour border. Sari colour అయితే మనకి ఇంచుమించు ఒకేలా ఉంది. అలాగే ఇది చూసినట్టే లక్స్ గ్రీన్కి రాయల్ బ్లూ, గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్తో ఇచ్చాడు. పింక్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్. టోటల్గా మనకి కలర్ చార్ట్ అంతా చూస్తున్నారు కదా మేడం. నేను స్క్రీన్ మీద విజిబుల్ అయ్యేటట్టుగా పిక్స్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఈ విధమైన కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా పిచ్ why prints, ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్. ఆఫర్ ప్రైస్ మన దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు మేడం. ఇవన్నీ కూడా షోరూంలో అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబరుకి సెండ్ చేయండి madam. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఫ్యాబ్రిక్ బిట్స్ కలెక్షను, అలాగే రెండు ముక్కల శారీస్ కలెక్షను శ్రీ పంచముఖి డిస్కౌంట్ ఛానల్లో అయితే రిలీజ్ చేస్తున్నాం కదా. ఆ కలెక్షన్ కావాలన్న వాళ్ళు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మనం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్స్. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో న్యూ కలెక్షన్, న్యూ ప్యాటర్న్స్. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.